ఆడికి పోవచ్చు కానీ ఫస్ట్ ఇట్లా ఇట్లా తిరుగుదాం.
గట ఏమద్దు కానీ.
కిందికి పోతాను వీడియో బాబు.
ఏమద్దు, ఆయన కూడా. ఇదిగో
అయ్యో.
లైట్లు పెట్టిండు, ఇంకొంచెం అయితే లైట్లు.
లైట్లు వేస్తారు, చాలా బాగుంటది ఇంకా.
అటు పోదాం బాబు మనం.
దారా.
పైకి వెళ్ళి చూస్తేనేమో ఇట్లా పెద్ద, ఇటు చూడు, పైకి వెళ్ళి చూస్తేనేమో పెద్దగా కనిపిస్తుంది, కిందికి వచ్చేసరికి చిన్నగా అనిపిస్తుంది. కానీ పైనకి వెళ్ళి అయితే బాగా పెద్దగా ఉంది.
ఇవన్నీ లైట్లా? అసలు నీకు తెలుసా, మన కోనేరు ఉన్నట్టే ఉంది.
మనది కానీ మన చిన్నది పెద్దది.
అగో కింద కూడా ఇంకో గ్రౌండ్ ఉంది.
ఇలాగైనా పోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మేము ఇలా వరంగల్లో ఉన్నటువంటి మెట్ల బావి దగ్గరికి అయితే వచ్చినాం. ఈ మెట్ల బావి అయితే 12వ శతాబ్దం గణపతి దేవుడు టైంలో నిర్మించినట్టు అందరు చెప్పుకుంటారు. ఈ బావి అయితే మూడంతస్తులు ఉంటది. చాలా చక్కగా అయితే మొత్తం బండరాలతోనే నిర్మించారు. చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది. మూడంతస్తులు ఉన్నది మెట్ల బావి. చూడండి. ఇదైతే చూడడానికి అయితే వచ్చినాం ఒక్కసారి, ఎట్లా ఉంటది ఏంది అనేది. అన్ని పెట్టిర్రు. ఇక లైట్స్ అయితే మంచిగా సెట్ చేసిర్రు. నైట్ లో కూడా బాగుండేటట్లు ఉన్నది మంచిగా ఫ్రెండ్స్, అట్లా ఉంది అన్నమాట. అవి అక్కడ వాటర్ చేరుకోవడానికి కూడా అటు జరుగు, నేను చెప్తున్నా కదా, అక్కడ వాటర్ మీకు కనిపిస్తుందో లేదో నేను చూపిస్తా తర్వాత.
చూశారు కదా ఫ్రెండ్, పిచ్చి పలు రకాలు.
అక్కడ వాటరు ఇట్లా చేదుకోవడానికి కూడా ఉండేటట్టుగా కనిపిస్తుంది. మన తాళ్ళతోటి అప్పట్లో చేదుకుంటారు కదా, తాళ్ళేసి బొక్కిన చూడండి. ఇగో శిల్పకళ అంటే ఓన్లీ కోటల పైనే కాకుండా వాళ్ళ వైభవాన్ని ఇక్కడ కూడా ఆనాటి కళని, మన సంస్కృతిని ఇక్కడ చెక్కి చూపిస్తున్నారు.
శిల్పకళ. కాకతీయ శిల.
అంటే ఈ బావి దగ్గర కూడా మనకు కనిపిస్తుంది. ఇంకా కిందికి వెళ్ళడానికి అయితే ఇంకా మెట్లు ఉన్నాయి కింది దాకా. ఇక్కడ నుంచి అయితే చాలా లోతుగా కనిపిస్తుంది. ఇక అస్సలు చెప్పాలి అంటే ఇది ఫస్ట్లో ఎట్లుండనో ఏమో నాకు తెలియదు, కానీ పైన అయితే అసలు బీభత్సంగా ఉన్నది. ఇగో గార్డెన్. మా ఆంటీ అయితే ముందుగానే పోయి మంచిగా కూర్చున్నది. <laughs> హాయ్ చెప్ప ఆంటీ.
హాయ్.
ఇగో చూడండి ఎట్లుంది, ఎట్లా అనిపించింది నీకు మెట్ల బావి?
బాగుంది, చాలా బాగుంది.
అంటే ఎప్పుడన్నా చూసినావా? ఇదే ఫస్ట్ టైమా?
అంటే చూసినా కానీ ఇట్లా దిగడం అయితే దగ్గరికి చాలా మంచిగా అనిపిస్తాను.
అవునా? ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇవి మా మంచిగా మొక్కలు పెట్టిర్రు, గార్డెన్. ఇవి ఇదంతా ఇట్లా ఉంది చూడండి. ఇది ఇండ్ల మధ్యలోనే ఉన్నది. మంచిగా ఉంది కదా అసలు, నాకైతే మంచిగా అనిపించింది. ఎప్పుడెప్పటి నుంచో వెళ్ళాలని అనిపించింది, కానీ ఇప్పుడు కుదిరిందన్నమాట. చూడండి లైట్స్, ఫోకస్. ఇదిగో అమ్మవారి టెంపుల్, ధనమైసమ్మ టెంపుల్ అంట. బాగుంది. ఒకసారి అటు సైడ్ పోయి చూద్దాము. అది నేను చెప్పినా కదా ఇంతకుముందు, ఇట్లా చేదుకునే వాటర్ చేదుకునే విధంగా ఉంది అని చెప్పి. చూడండి ఇగో
ఈత బావి లెక్క.
ఇది చేదుకోవడానికి, ఇలా ఇలా చేదుకోవడానికి వాటరు.
అదే చేది ఇలా పోతే నీళ్ళు పోయేది. ఇదేంది జాగా
చూపెట్టారు కూడా.
ఇగో చూడండి, ఇది మేము పూర్తిగా కంప్లీట్గా పైకి వచ్చి చూపిస్తున్నా.
చేది ఇలా పోసేది అన్నట్టు.
చూడండి ఇగో
మీ పిల్లలను పట్టుకోండి.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ ఇది ఉంది. ఎంట్రన్స్లోనే ఇక్కడ ఒక శివాలయం ఉంది, శివుడికి గుడి.
శివాలయం
దాని ముందు నుంచెల్లే ఎంట్రన్స్.
ధనమైసమ్మ టెంపుల్
తర్వాత ఇక్కడ టెంపుల్, ధనమైసమ్మ టెంపుల్ ఫ్రెండ్స్.
ఉన్నది.
ఇగో ఇక్కడ మెట్ల బావి అండ్ అమ్మవారి టెంపుల్ పక్క పక్కనే ఉంది. ఆనాటి కళను చూపించడానికి ఇక్కడ మన కమాన్ని కూడా, కమాన్ కింద అమ్మవారిని పెట్టడం జరిగింది.
పెట్టడం
చూడండి ధనమైసమ్మ టెంపుల్.
మంది బాగానే ఉన్నారు.
చూడండి ఫ్రెండ్స్, అట్లా మెట్ల బావి చూసిన తర్వాత పీస్ఫుల్గా ఇక్కడికి ఒకసారి వద్దామని చెప్పి వచ్చేసినాం. అందరు కూర్చున్నారు.
మెల్లగా.
దిగిన నేనే ఫాస్ట్ దిగిన.
అమ్మా సుడురి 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 చూడరు ఫ్రెండ్స్, ఆడ మెట్ల బావి చూసి వచ్చిన తర్వాత అయ్యా కొంచెం దగ్గరనే ఉంటుంది కదా అని చెప్పి అదేంటిది వరంగల్ ఫోర్ట్కి వచ్చినాం.
తర్వాత మాట్లాడతాను, వీడియో తీయరాదు మొత్తం.
మంచిగా ఉంది, పీస్ఫుల్గా ఉన్నది, మస్తు అనిపిస్తుంది.
నేను కూడా వచ్చిన, ఇగో మా ఆంటీ కూడా వచ్చింది.
ప్రతి దాంట్లో ఈయన ఎంటర్ కాందైతే ఉండదు. ఈయన చూపిస్తలేనని బాగా కుళ్ళుకుంటాడు. అందుకే ఆంటీ కూడా కుళ్ళుకుంటుంది తెలుసా.
నన్ను కూడా వాళ్ళ
చలో రండి.
ఓకే.
ఇన్స్టా రీల్స్ అంతే.
ఇది ఎంట్రన్స్.
ఇదంతా ఎందుకు?
అప్పుడు ఉన్నప్పుడు, రాజులు ఉన్నప్పుడు.
రాజులు ఉన్నప్పుడు ఇక్కడ చూపించి అర్థం కదా ఆంటీకి దా.
అవునా?
అక్కడ నుంచి వెళ్ళి చూపిస్తాపా.
వామ్మో, ఇదంత ఉందా లోపల? ఇదంతా ఎందుకు వచ్చినాం మేము?
మరి ఏందనుకున్నావు?
గదే ఇప్పుడు అక్కడ నుంచి వెళ్ళి, గా నుంచి వెళ్ళి ఆటోలు పోతున్నాయి
ఓర్ని బాయ్,
ఇప్పుడు ఆడ రోడ్డు ఉన్నది కదా,
చూసినావా?
ఇది బాయ్ అనుకున్నా.
అట్లా కాదు, ఇప్పుడు రోడ్డు ఉన్నది కదా, ఆ రోడ్డు లేదు.
ఆహా.
ఇగో ఇట్లా వచ్చేద్దా చూపిస్తుందా.
వామ్మో, ఇది పై.
ఇగో ఇవి దర్వాజాలు, ఇగో ఇదొక దర్వాజా, అగో అగో అక్కడ అదొక దర్వాజా.
వామ్మో, ఇది మళ్ళీ ఎటు పోతుంది బాట?
ఆ చక్కగా అటుకే కోటకు
ఇది కోటకు పోయేది అన్నట్టు లోపలికి ఆ
ఓ,
పోవడానికి.
రోడ్డు లేదు, ఆ
ఈ విధంగా ఆహా,
గా రోడ్డు కాదంటే.
రోడ్డు లేదు, ఇది దారి.
ఇది దారా?
ఆ
గిన్నిసార్లు వచ్చినాం మాకేమెరక.
ఆ దారి కాదు, అది దారి ఇప్పుడు తీసిన వాళ్ళు ఇప్పుడు తీసిర్రు అది
ఇప్పుడు మనం పోవడానికి రావడానికి ఇది గవర్నమెంట్ వేసింది అది.
ఇది ఒరిజినల్.
ఇది మెయిన్ రోడ్డు.
వాళ్ళు.
ఓ,
ఇది రాజులు నిర్మించుకున్న రోడ్డు ఇది.
మన
ఇప్పుడు మనం వచ్చిన కోటలలో లెక్క.
ఆ ఇగో ఇట్ల నుంచి వెళ్ళే పోయేది అన్నట్టు ఇక ఎంట్రన్స్.
ఓకే.
ఈ మధ్యలో ఈ తోటలకి వెళ్ళి ఎట్లుండనో దారి, కానీ ఇక అది మనం
ఓహో,
ఏ ఇక్కడ ఉండదు దారి చూపిస్తుందా.
ఇప్పుడు తీసుకున్నది కాదు, అక్కడ ఆ ముందట.
భలే అమ్మో, కళ్ళు తిరుగుతాయి.
అసలు మస్తుగా అనిపిస్తుంది తెలుసా.
అబ్బో
మెల్లగా మెల్లగా
కళ్ళని ఏం తిప్పకు, మంచిగా అట్లా ఎట్లున్నాయి అట్లనే ఉంచు, ఏం కాదు.
మొత్తం కనబడుతుంది ఇక నీకు.
అబ్బా,
కోట ఆ పైకి పోయిలా
ఇగో ఆంటీ ఇది చూడు, ఇది ఏంటిదంటే ఇక్కడ ఫిరంగి ఉండేది అన్నట్టు.
ఆహా,
ఫిరంగి పెట్టి కాల్చేది.
ఫిరంగి అంటే తెలుసా?
తెలుసు, బాంబులు.
ఈడ పెట్టి కాల్చేది.
ఇక్కడ ఉండేది అన్నట్టు, ఇది రౌండ్గా.
అవి ఇప్పుడు మనం చూసిన తర్వాత అగో అల్లకెళ్ళి పోయేది లోపలికి.
ఆహా, ఇది ఒకసారి చుట్టూ చూసేద్దాం.
ఇది కాదు ఎంట్రన్స్ తెలుసా, ఇది గోడనే ఉండే.
ఇదే అదే ఇప్పుడు చెప్పినావు కదా. ఇదంతా ఎందుకు చూసినాం మనం?
ఇగో ఇది మనం వేసుకున్నది ఇప్పట్లో.
ఆ పైకి ఎక్కిల్లా మీరు అక్కడ
ఎక్కిన.
ఇగో ఇక్కడ ఇది రౌండ్గా తిరుగుతుంది అన్నట్టు ఫిరంగి, ఎటు సైడ్ తిప్పితే అటు సైడ్.
అది ఎక్కిన, కుష్మాలు కూడా ఎక్కిన అది.
పుష్పమాల పుష్పమాల అందరూ బాగానే ఉంటుంది.